Hello friends, welcome to my channel. ఈరోజు చాలా టేస్టీగా ఉండి సింపుల్గా చేసే పంచదార లేని ఎక్కువ ప్రోటీన్ ఉన్న సాఫ్ట్ లడ్డు చూపించబోతున్నాను. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ వేడి చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పావు కప్పు పుట్నాలు లేదా వేయించిన శనగపప్పు వేసి కలుపుతూ ఉంటే కొంచెం వేడెక్కగానే, అంటే చేతితో ముట్టుకుని చూస్తే కొంచెం వేడిగా అనిపించిన వెంటనే వాటిని వేరొక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. అంటే మనం పుట్నాలను వెచ్చపడే వరకు వేడి చేసుకుంటున్నాము, రంగు మారకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు లావు అటుకులని, మనం పోహా చేసుకునే అటుకులని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా వేయించుకోవాలి. ఇలా 4-5 నిమిషాలు వేయించుకున్నాక అటుకులు బాగా వేడెక్కి స్టిఫ్గా అవుతాయి. వాటిని నలిపితే కొంచెం రఫ్గా కోర్సుగా పౌడర్ అవుతాయి. అప్పుడు వాటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. అదే మెజరింగ్ కప్పుతో పావు కప్పు పల్లీలను ఫ్రై ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా చిటపటలాడి గింజల తొక్క ఈజీగా తీయగలిగితే చాలా వరకు వేగినట్లే. వేగిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం ప్యాన్లోకి వేసి ముప్పావు కప్పు నీళ్లు పోసి లో ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగిస్తే సరిపోతుంది. ఈలోపు చల్లారిన అటుకులు పుట్నాలను బ్లెండర్లోకి వేసుకుని పల్స్ మోడ్లో పెట్టి సన్నని రవ్వలాగా బ్లెండ్ చేసుకోవాలి. చల్లారిన పల్లీలను పొట్టు తీసి కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కరిగిపోయిన బెల్లం నీటిని గడ్డి ఇసుక లేకుండా ఒకసారి ఫిల్టర్ చేసి ఆ ప్యాన్ని నీటితో ఒకసారి తొలిచి అప్పుడు ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని ప్యాన్లో పోసుకోవాలి. స్టవ్ మీద పెట్టిన బెల్లం నీరు ఒకసారి మరగటం స్టార్ట్ అయిన వెంటనే అటుకులు పుట్నాల పౌడర్ వేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అటుకులు వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటాయి కాబట్టి కలుపుతూ గట్టిపడనివ్వాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న పల్లీలు కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం దగ్గరకు రాగానే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా దగ్గరకు రాగానే స్టవ్ ఆపి చల్లారనివ్వాలి. చల్లారి గట్టిపడిన పిండిలోకి ఏలకుల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసి మనకి కావలసిన సైజులో లడ్డూ చుట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇష్టమున్నవారు వేయించి కలుపుకోవచ్చు. అటుకులతో చేసే ఈ లడ్డు బయట 2-3 రోజులు, ఫ్రిడ్జ్లో ఒక వీక్ దాకా నిలవ ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టడం మరవకండి. Thanks for watching.